ఇక మనం పరిశుద్ధాత్మలోనికి వెళ్ళిపోదాం. పరిశుద్ధాత్మలోనికి వెళ్ళిపోయినప్పుడు నన్ను నేను గురించి చెప్పాలి తప్పదు. నా చిన్నతనంలో నా తల్లి కూడా నేను చర్చికి వెళ్ళాను. కొద్ది కాలమైన తర్వాత మా తల్లి యేసునామంలో బాప్తీసము తీసుకున్నారు. తీసుకున్న వెంటనే మందిరంలోనికి తీసుకువచ్చి ప్రార్థన చేయించారు. ఇంకా అనేక మందితో బాప్తీసం తీసుకున్నారు మా అమ్మగారు. బాప్తీసం తీసుకున్నప్పుడు ప్రార్థన చేయించినప్పుడు పరిశుద్ధాత్మ యొక్క ప్రభావము ఆమె మీదకు వచ్చి తన చేతులతో తప్పట్లు కొడుతూ పైకి ఎగురుతూ ప్రార్థన చేసింది. అది నేను కళ్ళతో చూశాను. చూసిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత, అమ్మ నీకేదో వచ్చింది కదా, అది ఎందుకు అలాగైపోయావు అని అడిగితే, పావురం నా మీదకు వచ్చింది, అప్పుడు నేను ఏం మాట్లాడానో నాకు తెలియలేదు, పావురం ఆకారంలో వచ్చింది. ఎందుకంటే మన అమ్మగారు బాగా అప్పటికే పావురం గురించి తినేశారు. సరే, అది ఆ తర్వాత నేను బాప్తీసం తీసుకున్నాను. నేను బాప్తీసం తీసుకున్నది ఎందుకు అంటే పరలోకం కావాలని నేను బాప్తీసం తీసుకున్నాను. అలాగే ఈ యొక్క పరిశుద్ధాత్మ కావాలి, అనేక రీతులుగా ఉన్నాయి కాబట్టి నీ పరిశుద్ధమైన ఆత్మ కావాలి అని నేను అనేక సార్లు అడగడం జరిగింది. దానికోసం దుక్కడమే కాదు, దానికోసం చాలా ఎక్కువ పోరాటం పోరాడాను నేను. అయితే ఇక్కడ చాలా సంవత్సరాలే పోరాడాను నేను. పావురు ఆత్మ, పావురములో సేదుగట్టు ఉండదంటే అది నాకు తెలీదు, అది నాకు తెలీదు. అలాంటి బోధకులు నేను ఏమీ అనాలని ప్రస్తుతానికి నేను అనుకోవట్లేదు. అయితే ఇక్కడ నా గురి అంతా ఏంటి, ఆ పావురము రావాలి అంటే ఆ పావురం రాలేదు నా మీదకి. ఇంకా చాలా రకాలైనటువంటి ప్రా ఏంటది మహిమలు చూశాను, మహిమలు పొందాను కూడా. ఒక నేను బైబిల్ ట్రైనింగ్కి చేసేసరికి అక్కడ కూడా నేను పరిశుద్ధాత్మ గురించి అడిగినప్పుడు ఆ పావురము ఏమైందంటే ఈ తెల్ల పావురము నా కాలు దగ్గరకు వచ్చేసి రెపరెపరెపలాడుకుంటూ కొట్టేసుకుంది. ఏదో రంగు పావురం ఏదో ఉంది, అది నన్ను దూసుకుని ఆ గుమ్మం గుండా బయటకు పోయింది. ఏంటి పరిశుద్ధ పావురం నెత్తి మీదకి రావాలి కానీ కాళ్ళ దగ్గరకు వచ్చింది ఏంటి అని మనం అలా లింకుల్లో ఉంటాం కదా చిక్కుల్లోని, అలా అలా ఆలోచించడం జరిగింది. అయితే ఈ ఈ యొక్క బాప్తీసం అనేది ఒక గురి, ఒక గీత లాంటిది. ఈ గీతలో మనం బ్రతకాలి అనేటువంటి ఆ గురితో బాప్తీసాలు తీసుకుంటూ ఉంటారు. అదే గురితో నేను తీసుకున్నా. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే పరిశుద్ధాత్మ వలన సరే ఒక గీత ఉంది, ఆ గీతలోనే బ్రతకాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చాను. అయితే ఒకసారి ఎంతైనా ఇన్ని సంవత్సరాలు నేను పరిశుద్ధాత్మ గురించి అడిగినా ఇన్ని ఇచ్చాడు, పరిశుద్ధాత్మ ఇవ్వట్లేదు అనేసి ఆ దుడ్డికర్ర కోత బండకర్ర అయిపోతుంది ఒక్కొక్కసారి. ఈ బండకర్ర అసలు బండకర్రనేమో ఆ గీత తప్పడం జరిగింది. అయితే దాని యొక్క గీత తప్పిన తర్వాత దాని యొక్క పరిపూర్ణత పరిశుద్ధాత్మ ఏ విధముగా ఉంది, అసలు పరిశుద్ధాత్మ ఏంటి అనేది కన్ను వైపు వచ్చినప్పుడు అప్పటికే గీత తప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా నాకు చిన్నప్పుడే పిట్ట మాంసం ఒకసారి తిన్నాను. అప్పటి నుంచి నాకు పావురు మాంసం తినాలని ఇష్టపడుతూ ఉండేదాన్ని. ఆ గీత తప్పిన కారణాన్ని బట్టి నేను ఎప్పుడు ఇంకా ఆ యొక్క పావురు మాంసం ముట్టుకోవాలని, వైట్ పావురు మాంసం ముట్టుకోవాలని నేను ఎప్పుడు అనుకోలేదు. నేను ఎప్పుడు తిన్నా కూడా నా జీవితంలోని. అయితే వాటిని బలి ఇవ్వాలని నేను అనుకోవట్లేదు, బలి అనేది వేరు. అయితే అది నేను ఆ ఆ గీత తప్పిన కారణాన్ని బట్టి నేను రెండు పావురములను ఎగరేయవలసి వచ్చి ఉంది. నేను టైం వచ్చినప్పుడు అది మందిరము దగ్గరే ఎగరేయాలి అని అనుకున్నాను. కానీ నేను అది నా ప్రాబ్లం కాబట్టి, నా సమస్య కాబట్టి, నాకు ఇష్టమైన ప్లేస్లో నుంచి నేను అవి రెండు పావురములు ఈ సంవత్సరంలో కానీ వచ్చే సంవత్సరంలో కానీ గీత తప్పిన కారణాన్ని బట్టి నేను రెండు పావురములను ఎగరేస్తాను. అదే నా నిబంధన ఏమిటి అంటే, నా జీవితంలో ఎప్పుడూ నేను పెట్టు మాంసం తిన్నానని నేను చెప్పలేను. కానీ నిజానికి క్రైస్తవులు ఎక్కువగా మాంసం తినడం అంత మంచిది కాదు. అది పరిశుద్ధాత్మ పొందుకున్న వారికి అర్థమవుతుంది. నేనైతే తింటా, అయితే ఎగరేస్తాను. పరిశుద్ధాత్మ అనేది పరిశుద్ధాత్మ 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 మందిరంలోనికి రావడము ఒక క్రియ. పరిశుద్ధాత్మ కంటే క్రియ గొప్పది ఇక్కడ. బైబిల్ చదవడము ఒక క్రియ. ఇలా దేవునితో మాట్లాడేయడం అనేది ఒక క్రియ. దేవునితో మాట్లాడేటప్పుడు ఒక ప్రభావము నీలోనికి వచ్చినప్పుడు అది పరిశుద్ధాత్మ. ఇకపోతే దహించు అగ్ని అయి ఉన్నది పరిశుద్ధాత్మ. అగ్నిఆత్మ నీలోనికి వచ్చినప్పుడు కొన్ని మార్పులు అనేది చెందుతుంది. అది నేను పొందుకున్నా. అదే కావాలి అనేదేం కాదు. దేవుడు నీకు ఎంత ఆత్మని ఇవ్వాలనేది, ఏ సందర్భంలో ఏ ఆత్మ ఇవ్వాలనేది ఆయన చేతిలో ఉంది. అంతేగాని ఆత్మ ఇలాగే ఉండాలి, నేను ఈ సమయంలో తిట్టాలని ఉంది కానీ నేను తిట్టను, ఓ తిట్టను. మీరు జాగ్రత్త కలిగి ఈ విధముగా మీరున్నప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎప్పుడైతే మనం ఆ నామంలో బాప్తీసము తీసుకుంటామో ఆ మూడింటిని కూడా మానవులు ధరించుకుని ఉన్నారు, మానవులు పొందుకుని ఉన్నారు. అంతేకాదు, ఈ మానవులకి అన్నది ఈ మూడింటిని సొంతము చేసుకున్నప్పుడు గురువులో గురువు స్థానంలోనికి నువ్వు వెళ్తావు. ప్రసంగి ఈ మూడింటిని సొంతం చేసుకోవాలి. ప్రత్యే ప్రత్యేకంగా యేసు ప్రభువు వారు దీన్ని ప్రసంగి ఆయన చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఆయన నువ్వు చేర్చుకోవాలంటే ప్రసంగ గ్రంథాన్ని, ప్రసంగిని నువ్వు చేర్చుకోవాలి. ఈ బైబిల్లో ప్రసంగి ఉంటుందండి, అందుకంటే మరి మనం ఏమి చెప్పలేము. ఈ పరిశుద్ధాత్మతో దీన్ని నేను పూర్తి చేస్తున్నాను. ఎక్కువగా బైబిల్ చదవండి, మందిరానికి వెళ్ళండి, దేవునితో మాట్లాడండి, ప్రార్థన చేయండి. ఆ దేవుని కృప మీకు తోడై ఉండును గాక. బలమైన యేసుక్రీస్తు ప్రభు వారికి నా సంపూర్ణ సంపూర్ణత ప్రకటించుకునుచు తననికి తనకి నేను నన్ను నేను తనకి అప్పగించుకునుచు దీన్ని ముగిస్తున్నాను. Amen, amen, amen.